ఇప్పటి వరకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఎందుకంటే ఇంకొక పండగ చేసుకునే సందర్భాలు వస్తున్నాయి. ఇంతవరకు ఎవరు కూడా కనివిని రీతిలో ప్రజలంతా కూడా, మహిళలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రంగరంగ వైభవంగా ఓట్లు వేసి ఈరోజు ఆయన మళ్ళీ సీఎంగా నిలబెట్టాలనే ఒక గఢమైన బా ఉద్దేశంతో అందరూ కూడా ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. రేపు రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు. అంతేకాకుండా సీఎం అయిన తర్వాత ఆయన ఎన్నో మేళ్లు చేస్తారు. ఇప్పటి వరకు ఎంతో మహిళల పట్ల ఆయన ఎంతో బీసీ, ఎస్టీ, బి అని మైనా మైనార్టీ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో గౌరవించి చిన్న చిట్టుకొని భేదం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యుల్లా గుర్తుంచుకొని ఎంతగానో అభివృద్ధి పరిచిన జగనన్నే మళ్ళీ కావాలని మహిళలందరూ కూడా ఓట్లు వేసి గెలిపించుకున్నారు. అనుకుంటున్నారు ఇంకా లెక్కింపు అవ్వాలి, లెక్కింపు అయిన తర్వాతే జగనన్న గెలిచారు అని. కానీ ప్రజలందరి దృష్టిలో, మహిళలందరి దృష్టిలో జగనన్న ఎప్పుడో గెలిచారు, ఆయనే మళ్ళీ సీఎం. ఆయన సీఎం అవడం మేము ఎంతగానో సంతోషంగా భావిస్తున్నాము. ఆయన సీఎం అవుతారు. అయిన తర్వాత ఇప్పుడు బీసీలకి డైరెక్టర్లు, చైర్మన్లు అంటూ ఎంతమంది బీసీలు వెనకబడిన కులాల వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి ఆయన ఎంతమందినో ఉన్నతమైన స్థానంలో ఉంచారు. ఏ ప్రభుత్వంలో కూడా చూడలేదు. అలాగే మహిళలు చేయూత, ఆసరా, విద్యా విద్యా దీవెన, విద్యా కానుక, అమ్మ ఒడి, ఇలాంటివి ఎన్నో పథకాలు, ఒంటరి మహిళ ఇలాంటి పథకాలు ఎన్నో ఇచ్చి మహిళలందరినీ కూడా ఎంతగానో అభివృద్ధి పరిచి వాళ్ళకు కూడా ఒక బలమైన అంటే మేము మేము అన్నీ చేయగలము అనే పట్టుదలతో ఉండేటట్టుగా చేశారు. అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరిగింది. మళ్ళీ జగనన్నే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. డెవలప్ ఆల్రెడీ చాలా మట్టుగా నూటికి తొంభై తొమ్మిది శాతం డెవలప్ అయ్యే ఉన్నాయండి. మహిళలందరూ డెవలప్ అయ్యాము. ఎవరికి కూడా ఇది అవ్వలేదు, ఇది అయ్యింది అని ఏం లేదు, అందరం కూడా డెవలప్ అయ్యింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే వస్తుంది, ఇంకోటి వస్తుందని ఎలా అనుకుంటామండి? ప్రమాణ స్వీ ఏంటి చాలామంది చాలా రకాలుగా అంటారు, కానీ ప్రతి ఒక్కరి ఇంట్లోన దేవుడి ఫోటో ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ జగనన్న ఫోటో మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లోన గుండెలోనే ఉంటుందండి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి అలాంటివి. ఆరోగ్యశ్రీలో ఎన్నో బయట డబ్బులు పెట్టి చేయించుకోలేనివి ఆపరేషన్లు ఎన్నో ఆరోగ్యశ్రీలో అయ్యాయండి. మాకు అంతకుండా ఇంకేం కావాలండి? ఆరోగ్యమే మా బా మహాభాగ్యం అన్నారు కదా, మాకు అంతకుండా ఇంకేం కావాలి? మా పిల్లల చదువులకు వచ్చేసరికి మేము పెద్ద పెద్ద స్కూల్లో చదివించలేము, అలాంటిది పెద్ద పెద్ద స్కూల్లో మేము చదివించుకోగలుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల. అలాగే గవర్నమెంట్ స్కూల్ దగ్గర చూడండి, మా చిన్నప్పుడు మేము గవర్నమెంట్ స్కూల్లోనే చదివేవాళ్ళం.
నీళ్లు తాగుదామంటే ఇంతింత నులు పురుగులు ఉండేవండి, నాచు పట్టేసి ఉండేది వాటర్ ట్యాంకుల్లోన. ఆ నీళ్ళు తాగేటప్పుడు ఇలా చేతిలో నీళ్లు పెట్టుకొని తాగడానికని ఇలా చూస్తే చేతిలో పురుగులు ఉండేవండి. అలాంటి వాటర్ ట్యాంకులు ఉండేవి. చెట్ల కిందన ఫ్యాన్లు ఉండేవి కాదు స్కూల్లోన. చెట్ల కిందన కూర్చోబెట్టి గుంపులు గుంపులుగా కూర్చోబెట్టి పాఠాలు చెప్పేవారు. మేమే కాదు, మా మా ఉపాధ్యాయులు కూడా ఎంతో ఇబ్బంది పడేవారు. అలాంటిది ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో నాడు నేడు చూడండి ఎలా ఉన్నాయి గవర్నమెంట్ స్కూళ్ళు. మనం ఏమైనా అసలు అనడానికి ఎవరైనా సరిపోతారండి? అది గవర్నమెంట్ స్కూలా దేవాలయమా అన్నట్టుంది. ఒక గుడిలా బడిని చేసిన వ్యక్తి ఎవరైనా చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. మరి అలా అంత అంత మంచి మనసున్న వ్యక్తిని దేవుడిగా భావించి అతన్ని ఓట్లు వేసి మేము గెలిపించేసుకున్నాం. ఆల్రెడీ గెలుస్తారు కాదు, లెక్కింపు అవుతుంది, లెక్కింపు అయినప్పుడు చెబుతారు అనేది కాదు. ఆల్రెడీ మా మనసులో ఆయన లెక్కింపు అయిపోయారు, ఆయనే సీఎం అండి. ముగ్గురు కలిసి వచ్చారు. ఆటోలు వెళ్తుండేవి ఎలక్షన్ టైంలో. ఒక ఆటో మీద మూడు జెండాలు కట్టుకొని వెళ్తుండేవాళ్ళు. వెళ్తుంటే మాకు నవ్వొచ్చేది, వాళ్ళకే తెలీదు వాళ్ళు ఏ పాట వేయాలో వాళ్ళకి అర్థమయ్యేది కాదు. ఇటు పవన్ కళ్యాణ్ పాట వేయాలా, ఇటు లేకపోతే ఇటు కమలం పువ్వు పాట వేయాలా, లేదా ఇటు సైకిల్ పాట వేయాలా అనేసి వాళ్ళ వాళ్ళు పిచ్చెక్కిపోతుండేవాళ్ళు. అలాంటి సమయంలో కూటమిగా వాళ్ళు ముగ్గురు కాదు, ముప్పై మంది కాదు కదా, మూడు లక్షల మంది వచ్చినా సరే అన్న ఒక్కడే, జగనన్న ఒక్కడే వచ్చాడు, ఒంటరిగా వచ్చాడు, ఒంటరిగా గెలిచాడు, ఇప్పుడు ఒంటరిగానే గెలిచాడు కూడా. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే ఆయనే విన్నారు, ఆయన తలదన్న వాళ్ళు ఎవరు ఉండరు కూడా. ఇప్పుడు ఓటింగ్ అనేసరికి నవ్వొస్తుంది. ఓటింగ్ ఇంకే దేనికి వస్తుందండి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంకే ఓటింగ్ వస్తుంది. ఎందుకంటే జగనన్నని నమ్మి ఆ ఓటేయడం కాదండి, తన బిడ్డ అనుకుని ఓటేశారు ప్రతి ఒక్కరును. ఓటు వేసి అతన్ని గెలిపించుకున్నారు. అలాగే మాకు ముఖ్యంగా మా నియోజకవర్గానికి మాకు దేవుళ్ళ లాంటి వ్యక్తి కేకే రాజు గారండి. ఆయన అసలు ఆయన ఈ లాస్ట్ టైం కొంచెం ఓట్ల తక్కువతో ఆయన ఓడిపోయినప్పటికీ కూడా ఆయన ఎక్కడా నిద్రపోలేదు, నీళ్ళు తాగలేదు. ప్రజల్లో ఉన్నారు, ప్రజలతోటే నిత్యం పోరాడారు. ప్రజలకి అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా ప్రజలతో తిరుగుతూ వాళ్ళ కష్ట సుఖాలు చూసి చిన్న భేద అని భేదం లేకుండా ఎన్నో కష్టాల్లో, కరోనా లాంటి కష్టంలో కూడా ఆయన ఇంట్లో కూర్చోకుండా వాళ్ళ పిల్లల్ని కూడా, ఆ చిన్న పిల్లలని కూడా లెక్క చేయకుండా అంతా కూడా ప్రజలతోటే ఉన్నారు. ప్రతి ఒక్క కరోనా పేషెంట్ ఎవరైనా ఉంటే వాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం చేయించే వరకు కూడా ఆయన దగ్గరే ఉన్నారండి. అలాగే వాళ్ళ ఇంటికి కావాల్సిన సరుకులు అవన్నీ. మేము కేకే రాజు గారు అనే గొప్ప చెప్పట్లేదండి, ఆయన మనస్తత్వం చెప్తున్నాము. ఎంతోమంది ఓడిపోయిన వాళ్ళు, విష్ణుకుమార్ రాజు వాళ్ళు లాంటి వాళ్ళు సైడ్కి వెళ్ళిపోయారు. విష్ణుకుమార్ రాజు గారు మా నియోజకవర్గంలో ఆయన చాలా ఫస్ట్ టైం బాగా గెలిచారండి. గెలిచిన తర్వాత అతన్ని నమ్మి చాలామంది టిడ్కో ఇల్లులకి డీడీలు తీస్తారు. అతనికి తీసిన తర్వాత ఒక పెద్ద ఆఫీస్ పెట్టారండి. అతను పెట్టినప్పుడు ఆఫీస్లో అతని మేము అనుకున్న ఆఫీస్ స్థిరంగా ఉంటుంది అనుకొని పాతిక వేలు, లక్ష ముప్పై అలా రెండేసి లక్షలు డీడీలు తీస్తాం టిడ్కో ఇల్లులకి. తీసిన తర్వాత ఆయన ఎప్పుడైతే ఎలక్షన్లో ఓడిపోయారో అప్పటిదాకా అతనికి చిన్నాన్నలు అన్నారు, అన్నయ్యలు అన్నారు, పిన్నలు అన్నారు, లేకపోతే వాళ్ళ చుట్టాలు అన్నారు. ఆఫీస్ చుట్టూ ఎక్కడ చూసినా వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకొని తిరిగిన వాళ్ళు ఎవరు కూడా బాధితులు మేమందరమే ఓట్లు మామూ మామూలుగా వెళ్ళి మా టిడ్కో ఇల్లులు కట్టిన డీడీల పరిస్థితి ఏంటి అని చెప్పి మేము అడగడానికి వెళ్ళేటప్పటికి ఆఫీస్ లేదండి, ఆఫీస్ క్లోజ్ చేస్తారు. ఎవరిని అడగాలో తెలీదు. విష్ణుకుమార్ రాజు గారు ఫోన్ స్విచ్ ఆఫ్. ఎవరైతే అప్పటిదాకా బంధువులు అని చెప్పుకొని తిరిగారో వాళ్ళందరి ఫోన్ నెంబర్లు స్విచ్ ఆఫ్. అలాంటి సమయంలో కేకే రాజు గారు ఏం చెప్పారంటే, మీరు భయపడకండి, మీరు కట్టిన డీడీలు ఎక్కడికి పోవు, మనం ఉన్నాము, మనకి మళ్ళీ అందరికీ కూడా కట్టిన ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇల్లులు వస్తాయి, మీరే పక్కా గృహాలు వస్తాయి, మీరేం భయపడకండి అని అన్నారు. ఆయన అన్ని మాట ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఎవరిమైతే డీడీలు తీసామో ప్రతి ఒక్కరికి మాట ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఎవరిమైతే డీడీలు తీసామో ప్రతి ఒక్కరికి కూడా అతను మళ్ళీ టిడ్కో ఇల్లు వచ్చేయండి. ప్రతి ఒక్కరికి వచ్చాయి, ఎవరికి క్యాన్సిల్ అవ్వలేదు, ప్రతి ఒక్కరికి వచ్చాయి. అంటే అతను ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తి పారిపోయాడు, పొజిషన్లో లేని వ్యక్తి భరోసా ఇచ్చి మాతో నిలబడిపోయాడు. మేము చూసేది ఎవరిని చూస్తామండి? మా కోసం మా కష్ట సుఖాల్లో ఉన్న వ్యక్తిని కోసమే చూస్తాం తప్ప అతని కోసం చూడం. నెక్స్ట్ గంటా శ్రీనివాసరావు గారు వచ్చండి. ఆయన శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా విష్ణుకుమార్ రాజు గారు కేకే రాజు గారు కన్నా పెద్ద పుడింగిని అనుకొని వచ్చేసారు. వచ్చిన తర్వాత ఓహో రంగరంగ వైభవంగా గెలుస్తారండి. గెలిచిన తర్వాత అతను ఫోటోలు కానీ అతన్ని ఏ రోజు ఫోటోల్లోనో టీవీలో చూడడమే తప్ప ఏ రోజు మేము మా నియోజకవర్గంలో ఒక్కరోజు చూడలేదు గంటా శ్రీనివాసరావుని. సీజన్గా వచ్చారు, సీజన్గా ఉన్నారు, సీజన్గా వెళ్ళిపోయారు అంతే. ఎవరి కష్టంలోనా సుఖంలోనా లేరు. ఎమ్మెల్యే అయినటువంటి ఆయన కరోనా టైంలోన విదేశాల్లో ఉన్నారు. మా ఎమ్మెల్యేగా కేకే రాజు గారు, ఓడిపోయిన కేకే రాజు గారు ఆయన మా నియోజకవర్గంలో ఉండి మా కష్ట సుఖాలు చూశారు. ఎవరు గొప్ప అండి? కేకే రాజు గారు గొప్ప. మాకు జగన్మోహన్ రెడ్డి గారు అంతా కేకే రాజు గారు కూడా అంతేనండి. ఆయన్ని చూసి మేము ఓట్లు వేసి గెలిపించుకున్నాం మా జగనన్నని.
Please subscribe Dot News.